Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి చారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడూ ఒకే రకంగా చింతపండు రసం అలాగే టొమాటో రసం కాకుండా ఇలా ఒకసారి కొబ్బరి చారుని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనం ఈ కొబ్బరి చారుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక కొబ్బరికాయని పగల కొట్టేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ కొబ్బరికాయని తీసుకున్నాను, మీరు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. కొబ్బరిని రెండు మూడు సార్లు క్లీన్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని ముందు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా మెదిగిన తర్వాత తగినన్ని వాటర్ని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎంత బాగా మెత్తగా చేసుకుంటే అన్ని కొబ్బరి పాలు వస్తాయండి, అంత బాగా వస్తాయి. బాగా మెత్తగా చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలన్నీ కూడా ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టుకొని వడపోసేసుకోవాలి. స్ట్రైనర్ లేకపోతే క్లాత్తో అయినా వడపోసుకోవచ్చండి. గట్టిగా పిండేస్తే ఇందులో ఉన్న కొబ్బరి పాలన్నీ కూడా వచ్చేస్తాయి. ఇలా వచ్చిన పిట్టుని మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని వాటర్ని వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని ఇంకొకసారి కొబ్బరి పాలని తీసుకోవాలి. అలా ఒక రెండు మూడు సార్లు చేసామంటే మనకి అందులో నుంచి పూర్తిగా వచ్చేస్తాయి కొబ్బరి పాలు అనేవి. నాకు ఇక్కడ మూడు కప్పుల వరకు వచ్చాయండి. మీరు తగినన్ని వాటర్ని వేసుకొని కొబ్బరి పాలని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఐదు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా అక్కడక్కడ మనకి కొబ్బరి పచ్చిమిర్చి కనపడేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుండ కానీ ఏదైనా గిన్నె ఏదైనా పెట్టుకోవచ్చండి. ఈ కొబ్బరి పాలు అనేవి వేసేసి రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మనకి ఎక్కువ అవసరం లేదు, జస్ట్ వేడైతే సరిపోతుంది. మరీ ఎక్కువగా పొంగు వచ్చేంత వరకు ఉడికిచ్చేస్తే ఇవేంటంటే విరిగిపోతాయి కొబ్బరి పాలు అనేవి. ఈ విధంగా మనకి వేడయ్యి ఒక నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది, పచ్చిదనం పోతుంది. కొబ్బరి పాలు వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు, మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కారం కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చివే వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారం మొత్తం కూడా కొబ్బరి చారులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మీకు ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. మన కొబ్బరి చారు రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేయగలరు. ఎక్కువ కారం కూడా ఏముండదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడివేడి అన్నంలో వేసుకొని కాదు, పోసుకొని తినాలి. అప్పుడే మనకి ఆ కొబ్బరి చారు రుచి అనేది తెలుస్తుంది. రసం మనం ఏ విధంగా అయితే పోసుకుంటామో అదే విధంగా పోసుకోవాలి, అప్పుడు రుచి అనేది తెలుస్తుందండి. చాలా చాలా బాగుంటుంది.
నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.